మొత్తం ఐదు ఎకరాలు ఇది.
ఇది ఒక రెండున్నర, ఆ సైడ్కి ఒక రెండున్నర ఉంది.
అంటే ఇది మొత్తం భగవేగా. ఎట్లా వచ్చింది దిగుబడి? ఎలా వచ్చిందన్న దిగుబడి ఎలా వచ్చింది? కాయలు వచ్చినాయి అంటున్నా.
ఒకసారి వచ్చే పువ్వ ఆమెడికి ఏమైపోయాయంటే అంతా డ్రాప్ అయిపోయా. తిరిగి రెండో తూరు వచ్చి అంతా కొండలో వచ్చేసా, లోగా రాలే.
ఓహో.
అదే ఉడుకుండే కొంత ఉడుకులో వేసింటాం కటింగు, అది కాలే.
మరి ఎట్లా ఎన్ని టన్నులు టోటల్ ఎన్ని తీసారు ఎకరానికి? సపోజ్
ఎకరానికి ఒక పది టన్నులు కోసుకున్నాం, కోసారు పది పది కోసిండాం, ఇరవై టన్నులు వచ్చింది.
పది కోసారు. పది పర్లేదు, పది బాగా కోసారు. ఇరవై రావాలి.
ఇరవై ఒక ఇరవై ఐదు ముప్పై
మరి రైతు ఎందుకు నువ్వు గట్టిగా ధైర్యం చెప్పలేకపోతున్నావు? ఏం ఇంజనగౌడ గారు దాన్ని ధైర్యంగా ఉండాలి కదా నువ్వు, రైతు బాధపడకూడదమ్మా నువ్వు.
ఏమైందన్న కొందరు ఇంకా ఇలువరి జాస్తి వచ్చింది సార్. కాదు సార్, ధైర్యంగా ఉండాము. ఇంకా ఇంక చేసిన విడిచిపెట్టాక అవుతుందా? ఏం మంచి బాగా వస్తుంది ఇప్పుడు, మంచి అని పుట్టిన కాయలు రానే వస్తుంది, ఏం చేసాకైతుందే?
సరే, ఈ ఏడు ఈ ఏడు కలుతుంది ఎవరు తెలుసు.
ఏం కాదు, అయ్యేది అయిపోయింది, ఏం చేసాకైతుంది ఇప్పుడు మేము?
కానీ కాయలు చెట్లు బాగున్నాయిగా, చెట్లు చెట్లు పోతున్నాయి.
చెట్లు వదిలే సార్, పోతా ఉండు ఒకటి పోతా ఉండే రైతు ఏడా పోయింది ఉంటే అంత వేసిండాము.
ఇంకా పిండి పేడ మానేవు నువ్వు, ఇంకా పిండి వేస్తూనే ఉంటావు నువ్వు, పిండి తగ్గవు.
పిండి పిండి సార్, పిండి శనికే పిండి అయినా ఇది వేసిన నేను, యాప్ పిండి వేసిన,
యాప్ పిండి వేస్తున్నావా నువ్వు?
యాప్ పిండి వేసిన.
పిండి వేసావంటే ఇరకపోయినట్టుగా మళ్ళీ చెప్తున్నాను ముందే, పిండి వేసినట్టు అయిపోతావు నువ్వు, గుర్తుపెట్టుకో.
అవునా?
పిండి వేయొద్దు, పిండి కసువు ముందు కొట్టావా నువ్వు కొడతా, నువ్వు కొట్టే కనబడుతుంది కానీ
కొంచెం మంది కొట్టకపోతే విధిందే లేదు సార్. కాదు ఇంకోటి కొట్ట
తెలుసు నాన్న. ఇది వచ్చేసింది, లైట్ వచ్చేసింది, తీసేయండి.
బ్రైట్ వచ్చి తీసేయాలి ఇప్పుడు, తీస్తా ఉన్నాను. ఒక ఐదారు చెట్లు పోయిండాయి ఇప్పుడు, ఆడ రెండు పోయిండాయి.
తీ, ఏం కాదు తీ.
చేస్తా ఉన్నాం సార్. అది అంతా ఈ మధ్య పోయేదానికి ఏం చేయకూడదు అసలు
బాధపడకూడదు మరి, నువ్వు రైతు అనేవాడు మరి రైతుకి మన బిజినెస్ కాదు ఇది, మన మనిషి ప్రకృతితో చేయాలి కదా గౌడన్నా.
కాదు, బిజినెస్ కాదు సార్. చేయాలి ఏమో చేయనే చేయాలి కదా, కలకుండా ఇచ్చి పెడితే ఏం ప్రయోజనం కాదు కదా.
కానీ పదైదు తీసి నువ్వు బాగానే. రేట్ ఎంత జరిగి తగిలింది?
సరే లేదు, నూట పది కట్టించేయంటే ఏం రేటు లేదు.
అర్రే
సరే సరే రేటు ఇక్కడ పోయిన నూట నలభై ఐదు కట్టించింటే ఆ సరి తీర ఆ సరి ఎంత
అంతే. కానీ చెట్లు బాగా పెంచావు గౌడన్నా. గౌడన్నా చెట్లు బాగా పెంచావు అంటున్నా.
చెట్టు బాగుంది కట్టుకొని ఆడిది బాగుంటే బిడ్డలు కావద్దా? మీరు మంచి బాగా కాయలు వచ్చాయి కదా, మేమేమో ఉద్దారకం అయ్యా
మంచి సుందరగాడే
కదా కదకాడ సార్. చేసేది చేసేది అంతా చేస్తానే ఉండ.
రైతు గారు, మా రైతు గారు అంటున్నారు ఆడది బాగుంటే బిడ్డలు కావాలంటుండు.
పంట పంట రాని రాకపోని మేము షెడ్ షెడ్గా తోట చేయము.
తెలియగలడు గట్టాడు, బాధపడం. అవును
ఇప్పుడు ఇంతంతా చేయాల్సింటే కష్టం ఉంది, ఇంతకు నీట్గా పెట్టుకోవాల్సి డబ్బు కాల్సిండాం మేము.
అవును అవును అవును, బాగా చెప్పారు. మొత్తం ఎంత ఉంది? ఎన్ని ఎకరాలు ఉంది?
నాది ఐదు ఎకరాలు ఉంది సార్, నా తొమ్మిది ఒక ఐదు ఆరు ఎకరాలు ఉంది. నా తమ్ముడు ఎకరాలు తీసేస్తాను ఇప్పుడు తొమ్మిది ఏళ్ళ చెట్లు
ఏ దానిమ్మ?
అది తీసేస్తా ఉంటారు, అంత చెట్లు పోయిండాయి.
అంటే ఇంక ఇదే మెయిన్ ఆధారం.
ఏం చేస్తారు ఆధార్ ఇంకా
మరి కొంచెం జాగ్రత్త చేసి చెట్లు మొక్కలు పెట్టకపోయినావా? వద్దంటావా? మొక్కలు పెట్టలేదుగా మరి.
సరే
చెట్లు పెట్టరాదా పోయిన కాడ? పోయిన కాడ చెట్లు పెట్టకపోయినావా?
చెట్లు పోయింది పోయిండే సార్, పోతాం.
అక్కడక్కడ పోయినాయి ఇక చెట్లు, పెట్టు మరి, పెట్టవా?
పెట్టి పెట్టిన ప్రయోజనమే సార్, పోయిస్తాయి అంత పోతా.
అంతేనా? మరి అక్కడ చేసింది వారు అది అది ఎట్లుంది?
ఇదే అదేం చేసినంటే బాటం చేసిన వాళ్ళు ఇట్లా ఏమంటే ఏమైందంటే పని అయింది కదా. ఇంక ఏడ చేసాక ఇప్పుడు డబ్బా ఏమి చేసే కాదు, తీసేసి తిరిగి అంతా కొత్తగా పెంచుకొని పోయి లేదు మొత్తం పెట్టేసిన.
మొత్తం కింద నుంచి పీకేశారా, పెరికేశారా?
పోయిండేది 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 ఒక కొత్తగా పోయిండే తీసేసింది.
ఈ ఉండేతో పెట్టుకుండారు.
ఉండే ఉంచి కట్టెలు చేశారు.
కానీ బుడానికి ఇది బాటం చేసి తిరిగి తెల్లారితో తీసిండారు.
అవును.
ఏం సార్ చేసేకైతుందే?
ఇప్పుడు మీరు చెప్పింది కరెక్టే గౌడన్నా. మరి రైతు అనేవాడు ఏదో ఒక విధంగా వ్యవసాయమే చేయాలి కదా, వేరేది.
ఏమే చేయాలి? చేయకపోతే ఇప్పుడు ఏదో ఉంటే సోర్స్ ఉంటే చేయలేదు, చేసినా కూడా ప్రయోజనం లేదా? ఏం చేసేది మేము?
అంటే మేబీ సైంటిఫిక్ వేలో చేస్తే బాగుంటుంది కొంచెం, టెక్నాలజీ పరంగా.
టెక్నా ఏం చేయాలి చెప్పండి.
టెక్నాలజీ అంటే దీనికి మీరు వాడే కొన్ని రకాల పిండి కానీ కసువు తగ్గించి వేరే కొంచెం మంచి మందులు ఇంకొంచెం అడ్వాన్స్గా.
ఇట్లా మూడు చెట్లు పూడిస్తే సార్ ఒకసారి పాయ, తిరిగి మూడు చెట్లు పూర్తి కాలే.
మరి ఎట్లా మరి దీనికి మళ్ళీ సెట్ చేయాలి కన్నా?
ఏం చేసేకెళ్ళే అయ్యలేదంటే డాక్టర్ కొంతంతా చెప్పిండారు. ఒకటి పోయినాక పక్కన ఇంకోటి పోతూ ఉంటుంది.
అవును, అది జనరల్ జరుగుద్ది అది. ఇది విల్ట్ అని చెప్పారా బ్లైట్ అని చెప్పారా నీకు?
అదే ఇది విల్ట్ అని చెప్తాను, విల్ట్ విల్ట్ ఇది అది కాదు అది
విల్టే వచ్చింది ఇది. బ్లైట్ అయితే పోదు మొక్క. ఇప్పుడు మీరు అవన్నీ బ్లైట్ తెలుసుగా మీకు, అవి అవన్నీ బ్లైటే.
ఇది చూడు సార్, ఇదే బుడానికి తీసిండారు, తీసి చూడు దీనికి ఒక ఫ్లాట్ తీసేసిండారు. వీటికంటే ఇక్కడ పైకి వస్తూ ఉన్నాయి.
బాగానే తీశారు, అవి బాగా వస్తున్నాయి కాయా.
ఇవి వస్తాయా తిరిగి ఎన్నాళ్ళు ఉంటాయి, ఎన్నాళ్ళు లేవా?
మళ్ళీ పోతాయా?
ఫోన్లు పోనే పోతాయి. అది ఏం చేసేకైతుంది?
మరి ఎప్పుడు దీన్ని సెట్ చేస్తావు మరి నువ్వు?
తిరిగి ఏరో ఏమన్నా ఏరో చూడు, ఇది ఇది అంతా పూర్తా ఉండే తీసేసి పూల చెట్లు పోసినారు.
అవును,
ఇంకేముంటే ఏమో కానీ ఏమో సరిగ్గా చేయనే చేయాల, సరిగ్గా చేయకపోతే నడిచేయాలి.
మరి మరి ఏదో కట్ట దుడ్డు సంపాదించుకోవాలి మరి మనం, అంతే అంటారా?
ఏం చేసేది?
కరెక్టే, కానీ ఉన్న చెట్లు బాగా కాపాడుకో.
ఉండు కాపాడుతాం సార్. ఇప్పుడు మాకు తెలిసింది మేము ఇన్ని చెప్పిందంతా వింటాము, చేస్తూ ఉన్నాము.
అవును
అది దైవికంగా పోయేదానికి మేమేం చేసేకైతుంది?
అవును. మరి ఇప్పుడు రెస్ట్ కటింగ్ ఎప్పుడు వెళ్తున్నారు మరి?
వేసినాము వేసినారు.
వేసేసారా పంటక?
ఇప్పుడు ఎంకేపీ పది పంట ఇప్పుడు ఎంకేపీ ఇడిచి నిలిపేస్తాను.
ఎంకేపీ
ఇదే లాస్ట్ రోజు ఎంకేపీ రెండు.
ఎంకేపీ అండి. కొంచెము లైట్గా దాన్ని ఏమంటారంటే వేరే కొన్ని పొటాష్ రకాలకు కొట్టుకో, ఎందుకంటే కాడ కొంచెం గట్టి అయ్యిద్ది.
అదే సార్ ఎంకేపీ ఇది కొట్టు, ఎస్ఓపి కొట్టు అని చెప్పినారు.
కొట్టుకోండి, కొట్టండి కొట్టండి.
కొడుతూ కొడతాను కొడతాను.
రెండు మూడు ఫంగిసైడ్స్ కూడా కొంచెం.
ఇప్పుడు చూడు ఏం ఇది ఇది శురు అయింది. ఇప్పుడు ఇది కొడతాను. ఇప్పుడు అప్రి అప్రిమ పడే సైడును అప్రిమ ఇది ఇది వస్తుంది కదా సార్, ఏం పేనుకే పేను సురువు అయింది.
ఏమి అచ్చా, ఇది అఫిడ్స్కా? అవన్నీ ఇంకా అవన్నీ టెక్నికల్ చేయాలండి.
అది రోగ రోయిన్ రోగారు వేస్తా ఉన్నాం.
కొంచెం రోగారు ఎక్కువ వేయద్దు ప్లీజ్.
ఇదే ఒక గ్రామ్ అంతే, ఏం జాస్తి ఏమో.
ఒక గ్రామ్ వేసేసి లైట్గా స్ప్రే చేయండి.
ఇప్పుడు ఇప్పుడు నిన్న కాదు మొన్న బోర్డు చేసినాను, చేసిన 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 బోర్డు చేసిన.
చేసేసారా? కనపడుతుంది కదా బోర్డు, ఇదిగో కనపడుతుంది, ఇదిగోండి ఇదిగో మీరు.
ఇంకేం చేయాలా? ఇదంతా చేసేదంతా చేస్తూ ఉన్నాము. ఇంకేం చేసేకైతుంది చెప్ప.
ఇంకేంటంటే మనం ఏంటంటే మెయిన్ దీనికి నీకు పూత వస్తుందా బాగా? పూత వచ్చిందా? పూత ఇది పూత వస్తుందా బాగా?
వస్తుంది వస్తుంది పూ దండిగా వస్తుంది సార్.
మరి కాయ కావట్లా.
పూ కాయ కాయలే పోయింది సార్. ఏమాయంటే అంటే మాదే కాదు, దేశమంతా అట్లా ప్రకృతి టానికలు రాలే.
ఓ పని చేయండి మీరు, ప్రొకనాజోల్ అని ఒక మందు ఉంటుంది, అర్థమైంది నాన్న? ప్రొకో ప్రొకనాజోల్ అని ఒక రెండు మూడు రకాల ప్రమోటర్స్ ఉంటాయి, గ్రోత్ ప్రమోటర్స్.
గొత్తు తెలుసు సార్. అంతా కొట్టినాము, అంతా చేసిందా చెప్పిందంతా చేసినాము. ఆడ ఇది ఆడ విజయపురంలో చంద్రపురం రోడ్
ఇప్పుడు ఎన్ని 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 సంవత్సరాల మొక్కలు అంటారు ఇవి?
ఎన్ని సంవత్సరాలు ఈ చెట్లు?
మూడు మూడు మూడేండ్లు అయింది సార్. ఇది మూడో మూడో పంట ఇది.
మూడేళ్ళకి ఇట్లా ఇబ్బంది పడితే అట్లా?
మూడు మూడు పంటలు అయింది.
మూడు పంటలేందన్నా ఎక్కువ పోవాలి ఇంకా ఇది లెక్క ప్రకారం.
పోవాలంటే ఉండాలి కదా. ఇప్పుడు నేను చేసినదే లేటో లేట్గా వస్తా.
నువ్వు పిండి ఎందుకు ఆపలే ఆపలేరా? పిండి
పిండి వేసే వేసిండ్లే మేము.
పిండి ఆపేసావా?
ఆ ఫస్ట్ తూరి ఇచ్చింది అంతే. ఆరు ఆ మటుకు వద్దు అంటే కాయ పొగిలేక పెట్టేసా.
నీకు కదూ సిఎన్ ఇస్తున్నా మరి ఎక్కువ ఏమన్నా?
సిఎన్ ఇచ్చేలేదు, సిఎన్ చూపించిండే ఉండలేదు. లేదు సిఎన్ ఇచ్చేదే లేదు. సిఎన్ ఇస్తే చెట్టు గ్రోత్ జాస్తి అవుతుంది Sir.
కదూ సిఎన్ వేయకూడదు.
MKP SOP ఆమెటికి potash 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 ఇది ఎస్ఓపి ఇస్తాము.
S O P, potassium nitrate, magnesium sulphate
ఇది అది ఇదంతా ఇచ్చినాము. అంతా ఏడే ఉంది చూడు సార్ చీటే.
ఏమి ఇచ్చావు? ఇట్లా ఏమి ఇచ్చావు చెప్పుదిరా.
ఏడు
కానీ ఎస్ఓపి సిఓసి బాగా కొట్టా గట్టిగా,
సార్ రెండు సూర్యులు అయింది సార్ ఇప్పుడు అప్పుడే.
బాగా చేసావు, మంచి పని.
ఇంకో రెండు సూచీలు కొడతాము.
మరి ఇతరాలు ఇప్పుడు పెడతా పెద్దనా? ఇతరాలు ఇప్పుడు వెళ్తారు?
ఇతరేదో కటింగ్ చేసినాక ఇప్పుడు కాదు, అదే మేము మార్చికి ఎండ్ మార్చికి పోతాం.
ఇప్పుడు కాదా? ఎప్పుడు వేస్తారు మరి? మార్చికి వెళ్తారా? మరి కొంచెం పంట కట్టింగ్ కొంచెం ముళ్ళు కట్ చేస్తావా?
ముళ్ళు కటింగ్ వాళ్ళు తీసేళ్తారు. ఏం చేసేది ప్రాబ్లం మాకెంతనో అంత ఏంది పెద్ద బాధలు. మేము చెప్తే వాడు అట్లా అంటారు, కూర్చుంటారు.
అదేలే,
ఏం చేసి వచ్చేది ఇస్తే మా దిక్కున వాళ్ళు చేయనే చేయరు, వాళ్ళే ఉండే దాంట్లో మేలు.
అది అవును, బాగా చెప్పారు.
ఇంకేం చేసి మేము ఇంకే ఇంకే ఏటికి పోతాం మేము.
అవును, పాపం రైతు అడిగి పోవాలి చెప్పు. పాలీసల్ఫేట్ పాలీసల్ఫేట్ ఏంది అది అవసరం లేదు నాన్న, ఇది తలకాయ నొప్పి, ఇది అరగదు తొందరగా, ఇది చాలా టైం పడుతుంది.
పాలిసల్ఫేటు అది తొందరగా ఇది పనిచేస్తుంది.
నీమ్ పర్లేదు, రాక్ ఫాస్ఫేట్ రాక్ ఫా ఇది బాగుంటుంది, రాక్ ఫాస్ఫేట్ మంచి పని చేసావు.
అదే
వైట్ గోల్డ్ ఇది కూడా పర్లేదు, బట్ ఈ పాలీసల్ఫేట్ వాడగాకు. పాలీసల్ఫేట్
పాలిసల్ఫేట్ అందరూ ఇస్తూ ఉన్నారు సార్. ఇది పాలిసల్ఫేట్ వీళ్ళు చెప్తారు, ఎవరు వీళ్ళు వచ్చారు సార్, ఈ డాక్టర్లు వచ్చి ఇది ఇస్తారు కదా చూడు, ఇది చూడే పది నలభై నాలుగు ఇది అవంతా అంతా వాళ్ళు చెప్పిన రీతిగానే చేస్తూ ఉండామా.
కరెక్టేనా మరి? అది తొందరగా కావదు కదా, టైం టైం పడుతుందిగా. అయ్యి ఎవరిని ఇస్తారు, అయ్యేం ప్రాబ్లం లేదు కానీ. నంజు నంజన్న నంజన్ కూడా మీరు ఏదైనా చేయండి, నీకు కాయ లాస్ట్ పోయిన పంటలో నీకు ఇరవై ఐదు కేజీలు కూడా రాలేదు.
దాని నుండి కూడా చెప్పండి చెప్పండి సార్. రాలేదు రాలేదు. ఇరవై ఐదు కేజీ వచ్చింటే ఓ ఎంత అట్లా లెక్కేసుకోండి వెయ్యిన్ను
అంటే నువ్వు ఇప్పుడు మేము తెప్పించాము, నీకు నలభై ఐదు వేలు తెప్పించాము, ఎలా అంటావు? ముప్పై ఐదు నుంచి నలభై తెప్పిస్తాం.
కదా నిజమే రావాలి కదా, వస్తే ఏమో చేయొచ్చు, రాని ఏం చేయదు కదా.
అరే వచ్చిందంటే
పువ్వు కరిచింటే వస్తుంది సార్, పువ్వు అట్లా వచ్చిండే అంతా డ్రాప్ అయిపోయా.
అంటే నువ్వు ఏమన్నా లోపం ఏం చేసావన్నా, తప్పు ఏం చేసావా?
లో లోపేం లేదు సార్, ఎక్సెస్ ఆఫ్ ఈటాయా ఈటాయా పువ్వు వచ్చింది కరిచెక్కాలి.
ఎక్సెస్ హీటా? కరెక్ట్,
ఆతకేమి ఈ జాబ్కంతా నిలిపెట్టి అంతా చేసినాం.
అంతే అంటారా? కానీ ఇంత మంచి చెట్లకి పది టన్నులు రావటం ఏందన్నా తక్కువ కదా.
కానీ చాలదో ఏం చేద్దాం సరే. ఇదంతా ముందు నన్ను కేజీలు కోసిండు సరే అంతే సార్.
నిజమా?
కాయ చెట్టు రాలే, ఆమెటికే తీసేసింది చెట్లు.
మరి ఎట్లయినా మరి కొన్నాళ్ళు గ్రేప్ బాగా మళ్ళీ లాగింది, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ దానిమ్మలు కూడా పోతున్నాయి. మరి చివరికి ఏం పండిస్తాను నువ్వు?
ఏం సార్ ఇది బాగుంది అంటే దీనికి వస్తే ద్రాక్ష ద్రాక్షలో దొంగలు దీంట్లో ఏమన్నా అట్లా
ద్రాక్షలు అసలు ఏం లేవు, జాస్తి డబ్బులు లేవా?
అయ్యో డబ్బులు తినేస్తారు సార్.
నిజమా? ఎవరు ట్రేడర్ ట్రేడర్సా?
డబ్బులు ట్రేడర్సా ఇది ఇచ్చేయాలి, మేము క్యాష్ ఇచ్చేయాలి. ఏదైనా క్యాష్ ఇస్తారు తోటలో, క్యాష్ ఇస్తారు సార్.
ఇది కరెక్ట్ క్యాష్ కదన్నా. కానీ అన్న ఎన్ని పడినా నెమ్మట డబ్బు వస్తుంది కదన్నా.
వస్తుంది వస్తుంది తోటలో బండి అవతల పోక మొదలే మా దుడ్డ
ఇప్పుడు ఎంత వచ్చింది? ఒకటి వచ్చిందా మరి? మొదలు రాలేదా? ఎన్ని వచ్చినాయి మొన్న మరి? ఐదంటే యాభై టన్నులు అంటే అంతే, డెబ్బై లక్షలు వచ్చి ఉంటే అరవై డెబ్బై
లేదు సార్. యాడ పది ఇరవై టన్నులు వచ్చింది. ఇరవై టన్నులకి ఎంత, ఎన్నో ఇరవై లక్షలు అంతే. యాడ
కాదు నాన్న, ఐదు ఎకరాలు ఇరవై ఇరవై టన్నులు అండి.
ఐదు ఎకరాలు వచ్చా, అదే ఒక యాభై లక్షలు వచ్చా.
ఎంత వచ్చింది?
ఏం వచ్చింది కాస్త ఏ రావాల్సి ఉండే రాలేదు.
యాభై లక్షలు వచ్చినాయి ఇక. మరి యాభై కాదు, నీకు తెలుసా నీకు? నువ్వు బాగా చేసుకుంటే కోటి రూపాయలు రావాలి, నువ్వేమో పై పని చేసుకుంటువి.
ఏం చే ఏం చేసాకైతుంది ఇప్పుడు? పంట వచ్చి వచ్చి మేము చెడుపుకుంటే మా తప్పు, రాకుండానే ఉంటే ఏం చేసాకైతుంది?
అవును అదేనండి. కానీ మీరు అన్నది కరెక్టే పెదానా. ఇప్పుడు దీనికి మనం కొన్ని వేరే రకాల మందులు కొట్టించుకుంటే బాగుంటుందేమో.
కాదు ఏం ఇంకోటి చెప్తాను నేను, నీళ్ళు రొంత తక్కువ, ఎక్స్పెన్సెస్ రొంత తక్కువ ఉంది దీంట్లో.
అవును
దాంట్లో కొంత ఊరుకోండి, నీళ్ళు రొంత తక్కువ. ఏమంటే రెండు పాలినేషన్ టైంలో రెండు నెలలు నీళ్ళు కావాలంతే.
అవునవును, బాగా చెప్పావు.
అది రెండు నెలలు కాపాడుకుంటే వాటిని కావాలి ఏమన్నా చేయొచ్చు.
కానీ నువ్వు గట్టిగా ఉన్నావు, చేయగలవు, నువ్వు ఎంతైనా చేయగలవు, పని చేయగలవు. అంటే ఓపిక బాగుంది నీకు.
చేస్తా ఉన్నాను, ఏం చేసి ఏం చేసి
నీ అంటే నీకు మీ మీ మాటలు కూడా బాగున్నాయి, బాగా చెప్తున్నావు పెద్దనా.
అయిపోయింది సార్ మాది. నువ్వు సేవ మంచి పని. అరవై ఐదేళ్ళు మాకు, అరవై ఆరు ఏండ్లు ఇంకేం చేసే ఓ కాదు, అరవై ఆరు ఏండ్లు ఇప్పుడు అరవై ఇంకేం చేసేకైతుంది?
నీకంటే నేను ముసలోడిని అయిపోయాను, నువ్వు గట్టి నాకంటే గట్టిగా ఉన్నావు ఇంకా నువ్వు. ఏ నువ్వు ఇంకా అరవై ఆరు అంటే ఇంకా దగ్గర దగ్గర మీరు చెప్పేదను ముప్పై నాలుగు సంవత్సరాలు బతకాలను నువ్వు ఇంకా అప్పుడే అట్లా.
ఇంక అయ్యలేదు, ఇంక ఇంక రెండు ఇంక ఇంక రెండు ఇంక రెండు మూడేండ్లు అంతే అయ్యలేదు సార్.
ఏ తప్పు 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 తప్పు, నువ్వు రైతు అట్లా డిస్కరేజ్ కాకూడదమ్మా.
ఇంకోటి ఇప్పుడప్పుడేనే కొంచెం మొదలుకి వీటికి లెక్కేస్తే పోయిన ఏడాదికి ఏడాదికి లెక్కేస్తే ఎన్నో మార్పాటు అయిపోయినా.
కరెక్టే గౌడన్న, నువ్వు అలా డిసప్పాయింటెడ్ కాకూడదు. నువ్వు నేటి రైతులకి, నేటి రాబోయే తరానికి నువ్వు మీలాంటి వాళ్ళు గట్టిగా ఉండి చెప్పాలి.
అయ్యే చేయాలంటూ ఉండామా, అదొకటి ఎంకే పిడుస్తాను, ఇటు ఇటు వస్తాను ఉండము కావాల్సిన బాగా బాగా కాదు ఏ కాదు, మాకింకా బాగా చేసేవాళ్ళు ఉండారో.
కానీ కాదన్నా, మరి నీలాంటి సీనియర్ పెద్దోళ్ళే ఏమో వ్యవసాయం బాగలేదు రాబోయ్ అంటే మరి రేపు ఏడున్నారా?
ఏం చేసినా మనిషికి ఉత్సాహం అందరికీ ఉంది చేయాలంటే, అందరూ చేయాలంటే.
నీలాంటి ఉత్సాహం ఎవడుకుంది ఇప్పుడు? ఎక్
ఇక్కడ ఇక్కడ పూడి చెట్లు పుట్టినారు ఇప్పుడు తీసేసి దా దాళంలో ఉండింది కూడా సరే వస్తుందో పోతుందా, విరుద్ధంగా ప్రకృతి విరుద్ధంగా ఈదాలంతే జీవనానికి.
అంతేనా? ఇయ్యా అవును, ఈ డబ్బులు వస్తాయా పెద్ద? కదూ కదూ, అవును బాగా చెప్పావు.
అన్నానికి ఏమో పాటుపడాలి. ఇప్పుడు అన్నానికి కూలికి పోవాలి, కూలికి పోయాక అయ్యాల ఏదో ఒకటి ఉండేదా చేయాల మేము.
అవునవును అవును అవును. అలా ఇప్పుడు నేటి రైతుకు సరే, నేటి రైతు ఎలాంటి సమస్య ఎదుర్కొంటున్నాడు అసలుకి?
నానా సమస్యలు ఉన్నాయి సార్.
ఏందంటావు?
ఇప్పుడు ఇంకోటి ఏమంటే అంటే పిల్లోళ్ళు ఉండి పిల్లోళ్ళు చదివి అవతలకి వెళ్ళిపోతే దాని ముందు ఉండట్లేదు,
పిల్లలు చదివి ఎటు వెళ్ళిపోవాలి?
అవతలకి వెళ్ళిపోవాలి. ఏడో ఒక పని వాడు ఇరవై వెళ్తా అని ముప్పై వెళ్తా అని వాని కాలు మీద వాడు నిలుచుకోవాలి, మాకు ఇచ్చి పెట్టాలి వ్యవసాయం.
మిమ్మల్ని మీకు ఇంక టెన్షన్ లేదు ఇంకా.
మేము వద్దు, మాకొద్దు, కావాల్సిన లేదు, మా మాకే ఎండ అయిపోవాలి,
అంటే పిల్లగాడు అనేవాడు చదువుకొని వాడు పోయి జాబ్ బాగా ఏసీ రూమ్లో కూర్చుంటే, ఏసీ రూమ్లో కూర్చొని టీ కాఫీలు తాగితే నీలాంటి కష్టపడి చచ్చిపోవాలి.
వాడు అవతలకి వెళ్ళిపోవాలి. చేస్తాము ఏసి
ఇది తప్పు అని నువ్వు చెప్పే మాట. ఏం మాట్లాడుతున్నావు సార్ మీరు?
తప్పేం కాదు సార్. ఈ మేము రోజు
మరి తిండి ఎవరు, ఫుడ్ ఎవరు సంపాదిస్తారు?
కానీ వాడే సంపాదన ఫుడ్ ఫుడ్ మేమంతా పుణ్యం వెళ్ళలేదు సార్.
కాదు
మీరు అనుకుంటారు అంతే సార్.
కాదన్నా, రైతు రైతుకి రైతు దేవుడు, రైతు దేవుడమ్మా.
రైతుకి వెళ్ళలేదు సార్. దేవుడు అని చెప్తారు అంతే, దొంగలు అంతానా.
లేదు లేదు, రైతు దేవుడు పెద్ద బలి చెప్పావు నువ్వు.
ఓ నీకు కాకుండా పోయి ఏమని చెప్తారు,
లేదన్నా, రైతు దేవుడు, రైతుని అసలు నువ్వు నిజమన్నా?
మాటల్లో చెప్తారు.
రైతు అసలు రైతేగా నాలుగు ఏళ్ళు పోతున్నాయంటే నోట్లోకి, రైతే ఆ విధంగా ఆలోచిస్తే నువ్వు అంతే అంటావా?
పో ఎంత చెప్తారు అంతే మాటలో. ఏది ఏది రైతుకి యావది ఉపకారము లేదు.
ఎందుకు నన్ను ఎట్లా అయిపోతుంది రోజు రోజుకి మన పరిస్థితులు, ఈ గవర్నమెంట్లు కానీ ప్రభుత్వాలు కానీ?
గౌరవం వాళ్ళకి ఏం మంచిదే అಲ್ಲ, వాళ్ళ కొడుకులు. ఇది మాదే, ఇది నాదే.
పెద్దాయనా నువ్వు మందులు ఇద్దే అని చెప్తారా? నువ్వు ఈ అమాయకుడు, నేను ఇక్కడి నుంచి కాదు నేను బయట నుంచి వచ్చాను చెప్తారా నీకు? నేను సపోర్ట్ చేస్తారా?
చెప్పు కూర్చో కూర్చొని మాట చెప్పు.
నువ్వు బాధపడితే ఎట్టా? రైతు ఆ మాట అంటే ఎట్ట? అలా చెప్తే నా గుండెలో బాధ కలుగుతుంది. నువ్వు ఆ మాట అనుకోకు,
నీవు ఒకరా బాధపడతా, నేను ఒకరా బాధపడాలి.
తప్ప అనకూడదన్నా. రైతు దేవుడు, రైతు దేవుడు అన్నం పెడతా, నువ్వు అట్ట మాట్లాడితే
అన్నీ చెప్తారు, చెప్తారని చెప్తారు, అంత అంతా చేస్తారు.
అంతే అంటారా?
ఓ
ఏం చేస్తాం, మన రైతు సోదరుల కష్టాలు ఎవడు వింటలేదు. చూడండి సోదరులారా, రైతు అనే మనసు, రైతు యొక్క మనస్సు ఘోష అంటే మనస్సు వాడిని వచ్చే బాధ అనేది ఎంత ఘోరంగా ఉందండి సోదరులారా వినండి. రైతు నలుగురు పెట్టి అన్నం పెట్టి రైతుని కూడా మోసం చేస్తున్నారు సమాజం. ఏం చేస్తాం, ఒక వర్గం కాదు అందరూ మోసం చేయటమే. చివరికి ఈ విత్తనాల దగ్గర నుంచి, పురుగు మందుల దగ్గర నుంచి, ఎరువుల దగ్గర నుంచి ప్రతి ఫీల్డ్ చివరికి ఎవడైతే కాయలు కొనడానికి వస్తాడో ఆ ట్రేడర్ వాడు అందరూ మోసం చేయటమే సోదరులారా. బలిపశువు అనమాట. రైతుని ఏంటంటే బలిపశువు వాడుతున్నారు. చివరికి ఏం జరుగుద్ది? ఇదే జరుగుద్ది పరిస్థితి. ఏం బతుకుతారు రైతులు? రైతు పరిస్థితి బాగాలేదు సోదరులారా. రైతు రైతు నేటి రైతు ఎట్లా ఉన్నాడంటే బాల, నేటి రైతుకి అన్నం పెట్టేవాడు లేడు. కాదన్నా, నువ్వు ఇప్పుడు నువ్వు చాలా పెద్దోడు అంటే నువ్వు ఎప్పుడో మాలాంటి అన్నం చూసి ఉంటావు చిన్నపిల్లగాళ్ళని. నీలాంటి సీనియర్ పర్సన్ కూడా నువ్వు ఆ విధంగా ఏ లేదు రాబాయ్ వ్యవసాయం నేను తీసేస్తానంటే మరి అన్నం పెట్టేది ఒకటి అసలుకి.
సార్ నేను
అన్నం కూడా పెట్టాలి కదా మనకి.
అప్పుడు అన్నానికి పని అవుతుంది. వాళ్ళు ఇంకో రీతిలో సంపాదించేసుకొని దుడ్డు డబ్బులు తీసుకొని
డబ్బులు ఏం చేసుకుంటావు అన్న? తిండి లేకపోతే నువ్వేం, అన్నం లేకపోతే డబ్బులు ఏం చేసుకుంటావు నువ్వు?
డబ్బులు తెచ్చి కొనుక్కొని ఏం సార్ రాగలు నన్నూరు రూపాయలకి అమ్మాల, ఒక కూలీవాడు వచ్చి వెయ్యి రూపాయలు ఇవ్వాలి, నన్నూరు రూపాయలు క్వింటాలు.
ఎంత రాగులు ఎంత? నన్నూరు రూపాయలు.
ఏది ఏది వస్తుంది? ఓ
తప్పు కదన్నా, తప్పు కదన్నా, తక్కువ కదన్నా.
ఆమె తక్కువ. ఎవరు చెప్పేది మేము? ఎవరు వినేవాళ్ళు?
అవును,
మూడు వేల నాన్నూరు రూపాయలు ఇస్తారు గవర్నమెంట్ వాళ్ళు, దొంగలు వాళ్ళు.
ఆహా, తక్కువ.
తక్కువే. ఎవరు చెప్పేదే?
ఇంకా పాపం అది, ఇంకా పాపం.
ఈ కుంటాలు రాగలు పండాల్సింటే ఎంత కష్టం ఉంటుంది చెప్ప.
కరెక్ట్ అన్న. పాపం రైతు జీవితం అంతా ఇప్పుడు మీకు ఇది ల్యాండ్ ఉందంటే మీరు ఇక్కడే పని చేస్తారు కదా పాపం, అడిగి పోరు కన్నా.
జీవితం అంతా సార్ అంతా. ఇప్పుడు
రేయి పగలు కష్టపడి ఎంత చేస్తున్నారు సేవలు.
ఇప్పుడు ఎండ గాలి అనుకుండా చేస్తూ ఉన్నాము.
అవును, లేదు లేదు లేదు, రైతు పారాడుతూ ఉంటున్నాడు.
ఇప్పుడు ఎండ అని చెప్పి ఇంట్లో పండుకునేకైనా అదే రైతు అదే ఆఫీసర్ అయితే వాడు నీటిలో ఉంటాడు, వాడు రాజకీయాన్ని అయితే ఐదు ఐదేళ్ళలో ఒక ఆరు నెలలు రెండు నెలలు గ్యాస్ పడా ఇంకా ఐదేళ్ళు సుఖంగా ఉంటాడు.
అంతే, సుఖంగా ఉంటాడు, ఏసీలో కూర్చున్నాడు. బాగా చెప్పే పెద్దనా.
ఏసీలో కూర్చుంటాడు, వాడు ఏం కావాలంటే అంతా చేసుకుంటాడు.
అవును. మరి ఎట్లన్నా రైతు ఎట్లా అయిపోతే మరి రైతులను కాపాడేది ఎవరన్నా? మరి నీలాంటి పెద్దలుగా మాట్లాడేదట భగవంతుడా?
కానీ ఎవరు ఎవడు లేదు సార్, భగవంతుడు కాపాడాడు. భగవంతుడు వాడు కూడా మనిషి. ఇలా ఇప్పుడు అంజన పైన ఏం సార్ ఉత్తరప్రదేశానికి గయాకి అది ఎందుకో నాకు తెలియదు.
ఏందన్న అంతమంది
ఏమో ఆ నీళ్ళలో మునిగి పెడితే పాప నాశనం అయిపోతుంది అని చెప్పిండారు. చేరానంతా చేసిపోయి ఏమిటి కట్టిపోయేదే?
అర్థం కాలే అమ్మ. ఓకే, నలభై ఐదు కోట్లు అంట,
అయ్యా అది ఏమి జనం ఇది నలభై ఐదు కోట్లు కానీ నిజమే నిజమే నిజమే.
నిజమేనా?
దినము ఒక ఐదారు ఐదారు కోటి జనము స్నానం చేస్తున్నారు. ఆడ ఏరియాగా పాపాలు చేసిన వాళ్ళు పోయేది సార్.
ఏం పాపాలు చేశారు ఎవరు? నాలాంటి వాడు ఉంటారు. ఇప్పుడు నేనున్నాను, నేను ఎన్ని పాపాలు చేశాను నీకు తెలియదుగా. ఏ నాలాంటి పోయి మునిగి వస్తారు, ఏముందా?
నన్ను ముప్పై జనం చచ్చిపోయిండారు.
అవును.
ఎవరో ఒకరు చెప్తాడు, ఎన్ని ఇస్తారా పోసినప్పుడు ఏమవుతుందంటే ఎవరో అమాయకులు పడిపోతారు.
అంటే వాళ్ళు ఓహో అట్లా ఊపు వచ్చినప్పుడు, ఆహా
పడిపోయిన నూకు నూకు నూకినవాడు పడిపోయిన వాడు వాడిని ఎత్తేవాళ్ళు ఎవరు?
అదేలేండి.
ఎత్తేకపోతే ఈడు ఇంకొకడు పోతాడు.
వాడు పడతాడుగా. నిజం నిజం, బాగా చెప్పావు, కరెక్ట్ అది.
అందరూ ఓకే, ఇప్పుడు నేను ఉన్నట్లు నువ్వు ఉండాలి, నువ్వు ఉన్నట్లు నేను ఉండాలి, ఇంకోరు ఇంకోరు ముసలి వాళ్ళు అంతా పోయినారు. బెళగా వెళ్ళి నూకి పోయినారు మా వాళ్ళు కనుక నలుగురు పోయినారు, చచ్చిపోయినారు.
ఇక్కడ వాళ్ళ ఇక్కడ పోయారా? నన్ను ఓ అమ్మ
జనాలు పోయినారు, ఇంకా చచ్చిపోయినారు.
అమ్మ నిజమా
ఇప్పుడు వచ్చింది బాడీ ప్లేట్ల బాడీలో వచ్చిండే.
నిజమా వచ్చినాయా? మరి డబ్బులు ఏమైనా ఇచ్చారా?
ఇంకేం చేస్తారు?
డబ్బులు
ఏమి ఇస్తారా? వాడు చెప్తాడు ఇరవై ఐదు లక్షలు అంట, ఏమి ఇస్తాడో ఏమి.
ఏ ఇయ్యాలే పాపం, వాళ్ళ కుటుంబం ఉంటుంది కదా వెనక, కుటుంబాలు ఉంటాయి కదా, ఫ్యామిలీలు ఉండరా?
నాడు పోయినాడు అమాయకుడు, పోయినాడు వాడు పోయిన ఇప్పుడు నేతలో పాపం వాళ్ళకైతే అట్లా.
వాడు అమాయకుడే, పోయినోడు మంచోడు.
ఇప్పుడు పెద్దోళ్ళు పోయినాయి. ఇప్పుడు వయసు నేను నా
కుర్ర పిల్లలా?
పిల్లలు ఫిట్ వాళ్ళు పోయిన వాళ్ళు ఎట్లా జీవనం, వాళ్ళు ఎట్లా వాళ్ళు ఎట్లా
అవునవునవును, వెనక భార్య పిల్లలు అంటారుగా, కరెక్టే. తల్లిదండ్రులు ఉంటారు, వాళ్ళని కూడా సేవ చేయాలిగా. మరి ఇంకెట్టా గౌడన్న, మరి ఈ విధంగా నువ్వు ఇంత డిసపరేట్ అండ్ ఇంత బాధపడతావు నువ్వు, మరి నీలాంటి ఎంత యంగ్ యంగ్ అంటే మంచి మైండ్తో ఆలోచించే రైతే బాధపడితే మరి సాటి రైతులు ఈ ఇంకెంత బాధ ఉన్నారు నాకు అర్థం కావట్లే.
ఇంకా బాధగా ఉండేవాడు. నేను నా భగవంతుడు ఇప్పుడు మా అప్పకి ఇల్లు అంత జమీను అంతా ఇచ్చిపోయినా, ఇంకా ఏమీ లోన్ చేస్తా ఉన్నారు చేసింటారు. ఏం వాళ్ళు ఏం చేసాకైతుంది అందరికీ మేము అప్పు అయి పుట్టిండేది రైతు రైతాకు తీర్పించాలి అంతే.
అంతేనా?
ఏం చేసేది?
సో ఇప్పుడు ఓవరాల్ నువ్వు చెప్పేది ఏంటంటే ఇతరులకు వెళ్తా ఉంటావు, ఇతరాలకు వెళ్తావు, మార్చిలో పోతావు.
ఇస్రాయల్కి వెళ్తాం, మార్చిలో పోతాం.
సరే ఏదో చేద్దాం గట్టిగా. ఈసారి మీరు అంటున్నారుగా నలభై కేజీ నలభై కేజీలు తెప్పిద్దాం పో, ఏమంటావు?
అట్లే చేయండి, రండి నెల నెలకి వచ్చి మాకు గైడెన్స్ ఇవ్వండి.
నలభై కేజీలు తెప్పిద్దాము, నీకు గైడెన్స్ ఇస్తాను. నా ఇక్కడ ఉన్నారులే మన ఇద్దరు ఉన్నారు పెద్దలు గోడలు, మేలూరులో ఉన్నాడు గాడు నవీన్,
ఎవరిదే నువ్వే ఉండా చెప్పు.
మేవుడలే మనోడలే, వాడు చెప్పిండు పోయిరా మనకి రూట్లో వచ్చాను. కాదు గౌడన్న నువ్వు బాధపడకు, దీన్ని సరి చేద్దాం సరేనా? అందరూ కూడా సరే బాగాలేదు చెప్పకూడదు దేన్ని.
అవునవును నిజమే.
సరే నువ్వు జాగ్రత్త చేసుకో. నెంబర్ కొట్టు, నా నెంబర్కి చెప్పు, నువ్వు కొట్టు.
కూర్చో చెప్పండి.
Nine seven zero ఇది సోదరులారా మన రైతు గారి యొక్క గాఢ.
చూడప్ప,
పాపం రైతు మంచోడు సోదరులారా.
నైన్ Seven zero
Four two nine
ఉండు, nine seven zero four two nine eight five one six.
four two nine eight five one six
పేరు
Venkat.
ఏమో పోండప్ప, ఆ నంబర్ వస్తుంది చూడండి.
సో ఒకప్పుడు ఇలా ఉండే సోదరుల ఈ తోట. మీరు చూస్తున్న దానిమ్మ ఏంటంటే ఎంత బ్యూటిఫుల్గా ఉండేది. సో పరిస్థితుల ప్రభావం ఏంటంటే మొక్కని దాదాపు చనిపోయినాయి సోదరులారా. చనిపోవటం అంటే ప్లేట్. సో ఈ విధంగా ఉన్న తోట ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. బ్లైట్ ఎలా వచ్చింది, బ్లైట్ వస్తే దానిమ్మ అనేవి.
మొక్కలు.
సో ఈ చెట్టు ఈ చెట్లు ఇలా ఉన్న చేను అనేది ఇప్పుడు బ్లైట్ వస్తే ఎలా అయిపోయింది, దాని పరిస్థితులు ఎంత దెబ్బతిన్నాయి. సో దానికి మళ్ళీ ఇప్పుడు ఏం చేయాల్సి వచ్చింది, ఏం చేసాము, మళ్ళీ ఏ విధంగా దాన్ని కండిషన్లో తీసుకొస్తున్నాము. సో ఇవన్నీ మీరు చూడొచ్చు సోదరులారా. బిగ్ ఛాలెంజ్ సోదరులారా. సో ఈ విధంగా ఉన్న తోట బ్లైట్ వచ్చి ఎలా అయిపోయింది, దానికి మళ్ళీ మనం ఎలా కేర్ తీసుకున్నాము, ఇవన్నీ మీరు చూస్తారు సోదరులారా. సో మంచి రోజులు అనేవి మనుషులు ఎట్టనో చెట్లు కూడా అంతే సోదరులారా. మనిషి చేసే తప్పులు అనేవి, మనిషి యొక్క అత్యాశ అనేది సాధారణంగా చెట్లను కూడా హింసిస్తారు సోదరులారా. చెట్లు కూడా పనిష్మెంట్ ఎదుర్కొంటాయి సోదరులారా మనిషి దగ్గర నుంచి. సో ఇట్లా ఉన్న చెట్లు ఎక్కువగా అతిగా మందులు కానీ, అతిగా పెస్టిసైడ్స్ కానీ, అతిగా ఫంగిసైడ్స్ కానీ, అతిగా ఫెర్టిలైజర్స్ కానీ, అతిగా పిండి పేడ వేయటం వల్ల కానీ మొక్కలు అనేవి ఏ విధంగా దెబ్బతింటాయి. సో మీరు చూడండి సోదరులారా.
నమస్కారం.
బాగున్నారా?
ఏం సమాచారం? ఏం ఏం ಮಾಡ್ತಾ
నేను టెస్ట్ చేస్తున్నా చెట్లు ఎలా ఉన్నాయని చెప్పి. రోగాలు కనపడుతున్నాయి అన్న.
ఉండే ఏం చేసాకైతే.